Dawn effect or dawn phenomena, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Dawn phenomena or dawn effect అంటారు దీన్ని. ముఖ్యంగా ఈ రోజుల్లో మీకు అందరికీ తెలుసు, షుగర్ టైప్ టూ డయాబెటీస్ అంటే కొద్దిగా ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్లకు వచ్చే షుగర్ని చూసారు అంటే చిన్నపిల్లల షుగర్ కాదు, చిన్నపిల్లల్లో ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం, అది టైప్ వన్ డయాబెటీస్. నేను మాట్లాడేది టైప్ టూ డయాబెటీస్ గురించి, which is reversible. ఇప్పుడు నేను నాకు ఒకప్పుడు బాగా హై షుగర్ ఉండింది, దాన్ని నేను రివర్స్ చేసుకోగలిగాను. హై షుగర్ని నేను రివర్స్ చేసుకోగలిగాను, సింపుల్గా రివర్స్ చేశాను. అది మొత్తం నేను ఇంతకుముందు చెప్పాను, మరోసారి తర్వాత చెప్దాం. సో ఈ షుగర్ రివర్స్ చేసుకునే పనిలో మీరు డైట్ మార్చి, మీరు మిల్లెట్ డైట్కి వెళ్ళడం, లేకపోతే low carb high fat diet, Veeramachaneni గారు చెప్తున్నవి ఇవన్నీ లో కార్బ్ హై ఫ్యాట్ డైట్. ఇంకోటి కాంప్లెక్స్. ఈ మిల్లెట్ డైట్ ఏంటంటే మనకి ఇప్పుడు నేను చెప్తున్నాను, అది కాకుండా నేను నేను విన్నది మన కాదర్వలి గారు చెప్పినది. దీన్ని మిల్లెట్ డైట్ అంటాం. మిల్లెట్ డైట్ అంటే ఏంటంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ డైట్. అంటే మనకి ఈ రైస్ మానేసి రైస్ మానేసి ఏ రకమైన రైస్ అయినా సరే రైస్ మానేసి, గోధుమలు మానేసి, మైదా మానే మైదా మానేసి, షుగర్ మానేసి, ప్లస్ చెరుకు నుంచి వచ్చే బెల్లం మానేయాలండి. కొద్దిగా you can use తాటి బెల్లం కొద్దిగా వాడచ్చు. సో ముందు ఈ ఐదు మానేస్తే మెల్లగా millet diet, complex carbohydrates complex carbohydrates అంటే మిల్లెట్ డైట్లోకి వెళ్ళినప్పుడు మెల్లగా ఏమవుతుందంటే కొన్ని రోజులకి మెల్లగా మీకు షుగర్ రివర్స్ అవ్వడం మొదలవుతుంది. అప్పుడు మీరు dawn phenomena or dawn effect అనేది చూస్తారు. అంటే ఏంటంటే మీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ నూట నలభై ఉంటుంది, అంటే మీరు వెనక్కి వస్తున్నారు, కానీ ఫాస్టింగ్ నూట నలభై ఉంటుంది, పోస్ట్ లంచ్ వన్ టెన్ ఉంటుంది. అర్థమైంది కదా? ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ తక్కువ ఉండాలి కదా, అది నూట నలభై, నూట ముప్పై, నూట యాభై ఉంటుంది. పోస్ట్ లంచ్ మాత్రం పక్కా నార్మల్ నూట పది ఉంటుంది. ఏంటిది? దీన్నే dawn phenomena or dawn effect అంటారు. దీన్ని ఇది ఎందుకు వస్తుంది? ఇది ఎందుకు వస్తుందంటే మనం రాత్రిపూట మనం రాత్రిపూట కనుక సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ లాంటిది కానీ, లేకపోతే నైట్ కొంచెం లేటుగా కానీ భోంచేస్తూ ఉంటే, రాత్రి మనం పడుకున్న తర్వాత లేటుగా తొమ్మిది తర్వాత తొమ్మిదిన్నర పదింటికి కనుక లేటుగా భోంచేస్తే దాంట్లో కొంచెం సింపుల్ కార్బోహైడ్రేట్స్ కనుక ఎక్కువ ఉంటే అర్ధరాత్రి అయ్యేటప్పటికి ఏమవుతుందంటే మనం ఫుడ్ ఇలా ఇవ్వంగానే వెంటనే ప్యాంక్రియాస్ ఓవర్ యాక్టివ్ అయిపోతుంది. సింపుల్ కార్బోహైడ్రేట్స్ లోపలికి వెళ్తే అంతే కదా. సో విపరీతమైన ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయిపోతుంది. విపరీతమైన ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యేప్పటికి ఏ రెండింటికో మూడింటికో అర్ధరాత్రి మీ షుగర్ లెవెల్స్ డ్రాప్ అవుతాయి. షుగర్ హైపోగ్లైసిమియాలోకి వెళ్తారు మీరు. హైపర్ ఇన్సులినిమియా, ఇన్సులిన్ ఎక్కువైపోయి షుగర్ లెవెల్స్ డ్రాప్ అవుతాయి. షుగర్ లెవెల్స్ డ్రాప్ అవ్వంగానే లోపల ఉన్న హార్మోన్స్ కార్టిజోల్, కార్టిజోల్ అనే హార్మోన్, గ్లూకగాన్ అనే హార్మోన్, ఇంకా గ్రోత్ హార్మోన్, గ్రోత్ హార్మోన్, ఇలాంటి హార్మోన్స్ అన్నీ ఒక్కసారి బాడీ నుంచి రిలీజ్ అవుతాయి. రిలీజ్ అవ్వడం వలన ఏంటి, మీ షుగర్ టెంపరీగా పెరిగిపోతుంది. సో మీరు ఎర్లీ మార్నింగ్ లేచి చూసుకునేటప్పటికి మీ షుగర్ వన్ ఫార్టీ ఉంటుంది. మీ షుగర్ వన్ ఫార్టీ ఎందుకు ఇన్ని మీరు షుగర్ అర్ధరాత్రి ఒంటి గంటకి డౌన్ అయిపోవడం వల్ల బాడీలో ఉన్న హార్మోన్స్ అన్నీ ఒక్కసారిగా స్టిమ్యులేట్ అయిపోయి మీకు లివర్ నుంచి కూడా, ఫ్యాట్ నుంచి కూడా లివర్ ఏం చేస్తుంది, షుగర్ తగ్గిపోయిందని చెప్పి లివర్లో ఉన్న ఫ్యాట్ని గ్లూకోజ్గా కన్వర్ట్ చేసి బ్లడ్లోకి వేసేస్తుంది. దగ్గర దగ్గర ఒక పది నుంచి ఇరవై చెంచాలు షుగర్ వేసేస్తుంది దీంట్లో బ్లడ్ సర్క్యులేషన్లో. దానికి మీకు వన్ ఫార్టీ ఫాస్టింగ్ ఉంటుంది. దీన్ని మళ్ళీ నార్మల్కి ఎలా తీసుకొచ్చుకోవాలి అంటే, ఫాస్టింగ్ని మళ్ళీ తగ్గించుకోవడం ఎలా అంటే సింపుల్ అండి. మీరు ఎక్సర్సైజ్ రోజు చేయాలి కదా. మీరు ఏం చేస్తారు, ఎక్సర్సైజ్ వల్ల కూడా షుగర్ పెరుగుతుంది. సపోజ్ ఎర్లీ మార్నింగ్ మీకు ఆల్రెడీ ఫాస్టింగ్ షుగర్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది డాన్ ఫెనామినాన్ వల్ల. మీకు అలాంటప్పుడు పొద్దున్న ఎక్సర్సైజ్ మానేయండి, పొద్దున్న ఎక్సర్సైజ్ చేయకండి. పొద్దున్న ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా షుగర్ అంటే స్ట్రెస్ వల్ల షుగర్ పెరుగుతుంది. పొద్దున్న ఎక్సర్సైజ్ మానేసి ఈవినింగ్ మీరు ఇంటికి వచ్చిన వెంటనే ఎక్సర్సైజ్ చేస్తుండండి, ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేయండి, నెంబర్ వన్. నెంబర్ టూ, రాత్రిపూట వీలైతే జస్ట్ ఒక మూడు రోజులకు ఒకసారో రెండు రోజులకు ఒకసారో మీరు స్కిప్ చేయండి, మీల్ స్కిప్ చేయండి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటంగా అలా చేయొచ్చు. లేక మూడోది ఇంకొకటి ఏంటంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, మిల్లెట్స్ తీసుకోండి, మిల్లెట్స్ తీసుకోండి. లేకపోతే very low carb high fat diet తీసుకోండి. ఇలా అంటే మీరు కొద్దిగా సింపుల్ కార్బోహైడ్రేట్స్, రైస్ లాంటివి, గోధుమలు లాంటివి, మైదా లాంటివి, షుగర్ లాంటివి, ఇంకా ఈ బెల్లం అంటే ముఖ్యంగా చెరుకు నుంచి వచ్చిన బెల్లం మాత్రం మీరు బాడీకి ఇవ్వకండి. సాధ్యమైనంత వరకు చక్కగా మిల్లెట్స్ లాంటివి నైట్ తీసుకోండి. ఎర్లీగా, కొద్దిగా ఎర్లీగా ఏడున్నర ఎనిమిది లోపలే తినేసేయండి, కొంచెం ఎర్లీగా తినండి, సో that ఈ ప్రాబ్లం మీకు రాదు. అంటే స్లోగా ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ అంటే ఇన్సులిన్ బా అంటే షుగర్ లెవెల్స్ పెరగడం, ఇన్సులిన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం అనేది జరగదు. సస్టైన్డ్ రిలీజ్, స్లోగా గ్లూకోజ్ పెరుగుతుంది. దానివల్ల ఈ హార్మోన్స్ అన్నీ సడన్గా స్టిమ్యులేట్ అవ్వవు, ఈ గ్లూకగాను ఈ గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవ్వదు, మీకు డాన్ ఫెనామినా అనేది స్లోగా తగ్గిపోతుంది. రాత్రిపూట ఎర్లీగా భోంచేయండి. That too millet diet లాంటివి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఇవ్వండి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ మాత్రం నైట్ ఇవ్వకండి. ఈ రైస్, ఈ గోధుమలు అవి అవాయిడ్ చేసేసి సింపుల్గా మిల్లెట్ డైట్లోకి షిఫ్ట్ అయిపోండి. కొంచెం ఎర్లీగా తింటూ ఉంటే డాన్ ఫెనామినా రివర్స్ చేసుకోవచ్చు, డాన్ ఫెనామినా రివర్స్ చేసుకోవచ్చు.